అయ్యా, పనులన్నీ అయిపోయినాయి. కొంచెంసేపు ఒక కునికేద్దాం. ప్రార్థన చేసుకుందామా? లేచిన చాలా తెచ్చుకుందాంలే. అదేంటి, నేను ఇంట్లో పడుకున్నా కదా, ఇక్కడికి ఎలా వచ్చాను? ఏం ప్లేస్ ఇది? భలే ఉందే. ఎవరు నువ్వు? నన్ను భయపెడుతున్నావు.
నేను ఇక్కడ దూతని.
దూతవా? ఇక్కడేం చేస్తున్నావు అమ్మాయి?
ఇది పరలోక రాజ్యం. లోపలికి వెళ్ళాలంటే నా పర్మిషన్ ఉండాలి.
పరలోక రాజ్యం? నేనేం చేస్తాను ఇక్కడ?
నువ్వు చనిపోయి ఇక్కడికి వచ్చావు.
వామ్మో, నేను చచ్చిపోయానా? అట్టెట్ట చంపేస్తారు మీరు చెప్పా పెట్టకుండా?
చావు చెప్పా పెట్టకుండానే వస్తుంది.
నిజమేలే, పద పరలోక రాజ్యం చూద్దాం.
ఆగాగు, ఎలా పరలోక రాజ్యం వెళ్ళిపోతావు నువ్వు? అర్హత ఉందో లేదో తెలియాలి కదా.
చర్చికి వెళ్తాను, బాప్తిసం తీసుకున్నాను, పాటలు పాడతాను, ప్రార్థన చేస్తాను, కానుకిస్తాను, దశం భాగం ఇస్తాను. ఇంకేం అర్హత కావాలి?
లేదు బి ప్రియా, నీ పేరు జీవ గ్రంథంలో లేదు.
ఇది అన్యాయం, నేను ఒప్పుకోను.
నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా పరలోక రాజ్యం వెళ్ళవు.
సరేలే, ఇక్కడికి నా చెట్లు ఉన్నాయా? కొంచెంసేపు అక్కడ ఉంటాను.
పరలోకం వెళ్ళవు అంటే అర్థం నరకానికి వెళ్ళాలని. పరలోకం లేదా నరకం.
వామ్మో, నరకం నేను అస్సలు రాను. ఆ మంటలు ఆ చావు అస్సలు నా వల్ల కాదు. సరే కానీ ఏదో ఒకటి చేసి పరలోకం పంపించరాదు. ఫస్ట్ టైం చచ్చిపోయా కదా, ఏం నాకు తెలీదు.
మనుషులందరూ ఒక్కసారే చచ్చిపోతారు.
మరి పరలోకం ఎట్ట వెళ్ళాలి?
అక్కడ చాలా మంది స్త్రీలు పరలోకం వచ్చిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు వచ్చారు కదా.
మీరెవరో గాని పరలోక రాజ్యం వచ్చారు, నన్ను గెంటేస్తున్నారు, నేను రావటానికి అసలు వీలే లేదంటున్నారు. మీరెవరు కొంచెం రికమెండేషన్ చేయగలరా?
నేను శారానమ్మా.
ఏ సారా? అబ్రహాం భార్య సారానా?
అవును, నేనే.
అమ్మో, ఇప్పుడు కూడా బెలగున్నారు యంగుగా. మీరు ఎలా వచ్చారు పరలోక రాజ్యం?
లోకమంతా నాకు పిల్లలు పుట్టరన్నప్పుడు నేను విశ్వాసంగా దేవుని వాగ్దానాన్ని నమ్మాను. దేవుడు చెప్పినది లోకం నమ్మదు, మనల్ని నిరాశపరుస్తుంది, ప్రార్థన చేయనివ్వదు, విశ్వాసంగా ఉండనివ్వదు. అయితే మనం దేవుణ్ణి మాత్రమే నమ్మితే ఆ విశ్వాసం వలన పరలోక రాజ్యం వెళ్ళగలం. లోకాన్ని చూస్తే కష్టం.
నిజమే, లోకమంతా ఒక తట్టున్నప్పుడు మనం వేరుగా ఉండటం చాలా కష్టమే. విశ్వాసంగా ఉండటం ఇంకా కష్టం. అయినా మీకేమమ్మా, మీరు ఒక రాణి, మీ కింద పని వాళ్ళందరూ ఉంటారు. నాకు మా అత్త, మామ, పిల్లలు, భర్త, పనులు ముఖ్యమా ప్రార్థన ముఖ్యమా? అందుకే నేనేం చేయలేకపోతున్నాను. పనికి వెళ్ళకపోతే తిడతారు. ఆ సనుగులు అవన్నీ నీకు అసలు తెలియదులే.
అయితే నువ్వు బేతనియ మరియతో మాట్లాడాలి ఖచ్చితంగా.
నాకు తెలుసు తెలుసు ఆవిడ. మేము పాట కూడా పాడతాం, లాజరు మరియా మార్తా అని. మరియమ్మ గారు బాగున్నారా? మార్తా, లాజరు అందరు బాగున్నారా?
ప్రియా, ఎలా ఉన్నావు? పనుల గురించి బాధపడుతున్నావంట?
ఏం చెప్పనమ్మా, నీకు మీ అక్కున్నట్టే నాకు మా అత్త ప్రార్థన చేసుకుని ఇవ్వట్లేదు. నువ్వెట్ట పడ్డావు అసలు?
ప్రియా, పనుల వల్ల విశ్వాసం సరిపోవట్లేదని బాధపడుతున్నావా?
పని చేయట్లేదని అత్త సనుగుళ్ళు, పనికి రావట్లేదని పని వాళ్ళ సనుగుళ్ళు. పని కావాలా చర్చి కావాలా? ఈ రెండింటి మనం నేను తేల్చుకోలేకపోతున్నాను. తల నొప్పి వచ్చేస్తుంది.
నీది చాలా చిన్న సమస్య ప్రియా. నువ్వు మనుషుల్ని దేవుణ్ణి కలిపేసి చూస్తున్నావు. ఇద్దరిని వేరువేరుగా చూసి రెండిట్లో ఏది ఇంపార్టెంటో తేల్చుకో.
అదెలా కుదురుతుంది?
ఎందుకు కుదరదు?
పెళ్ళిళ్ళని పేరంటాలని పనాపేసుకోవా? అప్పుడెలా చేస్తున్నావు? అలాగే ఇది కూడా. దేవుడి సన్నిధి అంత ఇంపార్టెంట్ అనుకున్నప్పుడు కష్టమేం అనిపించదు.
నేను అలా ఉన్నా కూడా నాతో పాటు ఉన్న అందరూ పనికి వెళ్తున్నారు. నేను ఒక్కదాన్ని అయిపోతున్నాను. ప్రార్థనకు ఒక్కదాన్ని ఏం వెళ్తాను?
అయితే నువ్వు అక్కడ కూర్చుని నా సహోదరితో ఒక్క నిమిషం మాట్లాడాలి.
మీతో మాట్లాడమన్నారు, ఎవరు మీరు?
నేను 10 మంది కన్యకలలో ఒక బుద్ధి కలిగిన కన్యకని.
అబ్బా, నేను మీతో మాట్లాడాలి. మీతో పాటు బుద్ధి లేని కన్యకలు కూడా వచ్చారు కదా, పాపం వాళ్ళు బయట అయిపోతే మీరు ఎంతగా ఉన్నారు? తలుపు తీసి రానివ్వచ్చు కదా లోపలికి. పాపం అనిపించలా?
చాలా మంచి ప్రశ్న అడిగావు. బుద్ధి లేని కన్యకల్లో మా బంధువులు ఉండుండొచ్చు, మా చెల్లి ఉండుండొచ్చు. నేను వాళ్ళ కోసం ఆగలేదు, ఆగమని ఎవ్వరినీ అడగలేదు. ఎందుకంటే ఏదైనా మేమిద్దరం సమానంగా విన్నాం. ఆమె తీసుకున్న నిర్ణయం అలాంటిది. నేను లోకం కోసం ఆగదలుచుకోలేదు. అలాగని చెప్పకుండా కూడా లేను. నేను చెప్పాను, వాళ్ళు వినలేదు. నేను వాళ్ళ కోసం లోకంలోకి వెళ్ళలేదు. అందుకే నేను పరలోక రాజ్యంలో ఉన్నాను. నేను వాళ్ళతో పోల్చుకోలేదు, వాళ్ళ కోసం ఆగలేదు.
ఇప్పుడు అర్థమైంది. విశ్వాసం కలిగి ఉండాలి, దేవుడే ప్రాముఖ్యంగా కలిగి ఉండాలి, ఇతరుల కోసం ఆగకూడదు. నా జీవితం నా పరలోకం. వామ్మో, ఇది కళ. దేవుడా బతికిచ్చావయ్యా. చచ్చిపోతే మళ్ళీ వెనక్కి తిరిగి రాలేం. ఈ మూడు మాత్రం మర్చిపోకూడదు. ఈసారి నిజంగా చచ్చిపోతే పరలోకమే వెళ్ళాల.